అన్న, నా పేరు దగ్గుల మధుకుమార్. నేను నస్పూర్ వాస్తవ్యుణ్ణి. నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలో గత మాజీ మున్సిపల్ చైర్మన్ సురిమిల్ల వేణు నా మిత్రుడు, మీ ఇద్దరం కలిసి క్లాస్మేట్స్. మేము పొద్దున్న నుంచి ఒక దావత్ చేసుకోవడం జరిగింది. సరే, నేను దావతు ప్రతిపక్ష మిత్రులు, మా అధికార పార్టీ మిత్రులతో నేను చేసుకోవడం తప్పే కావచ్చు. అయిపోయిన తర్వాత వంశీ అనే ఎగ్జిబిషన్ అక్కడ పెడతాడు, పోలీస్ స్టేషన్ ఆపోజిట్ ఎగ్జిబిషన్ పెడతాడు అని చెప్పేసి అక్కడికి పోవాలి పర్మిషన్ కోసం అని చెప్పేసి నన్ను సైడ్ దగ్గర తీసుకుపోయాడు సార్. ఆయనతో పాటు అరిక రాకేష్, కుమారు, వంశీ వీళ్ళందరూ నేను అప్పటికైనా సుర్మిల వేణి చెప్పిన నేను అక్కడికి రాను. గతంలో కూడా 2024 సెప్టెంబర్ 17 విమోచన దినోత్సవం రోజే నాకు విమోచన లేకుండా నా భార్య ఆ రోజు 5 నెలల ప్రెగ్నెన్సీ, ఆయన నన్ను కొట్టినప్పటికని చెప్పిన నేను. ఆయన కూడా ఆ రోజు నేను పిటిషన్ కూడా ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఈరోజు దారుణ విచక్షణ రహితంగా ఈరోజు నన్ను ఇంత దారుణంగా కొట్టడం జరిగింది. నాకు ఏం జరిగినా మాత్రం ఈ రోజు మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల premsagar rao గారే నా కుటుంబానికి పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే నాకు 5 నెలల బిడ్డ ఉంది. నాకు ఈరోజు నాకు విచక్షణ రహితంగా ఇంత దారుణంగా నన్ను కొట్టించే పరిస్థితి, ఇట్లాంటి పరిస్థితి మంచిర్యాల ప్రజలారా మీరు ఆలోచించండి. నాకు పోలీసు వ్యవస్థ నాకు రేపు పొద్దున ప్రొడక్షన్ ఇచ్చే పరిస్థితి నాకు ఉంది. ఈ రోజు నాకు ప్రాణహాని ఉంది. దయచేసి పత్రికా మిత్రుల వేడుక, మీ పత్రికా మిత్రుల ద్వారా నేను వేడుకుంటున్నా, మీకు దండం పెడుతున్నా, ప్రతి ఒక్కరి ప్రాధేయపడుతున్నా, నాకు ప్రొడక్షన్ ఇప్పించండి. మా కుటుంబంలో నేను ఒక్కడే కొడుకుని, మా నాన్నగారు కూలి పని చేసుకునేవారు, మా అమ్మ హౌస్ వైఫ్. నా భార్యను నేను పెళ్లి చేసుకున్న సంవత్సరం అవుతుంది. నా బిడ్డకు 5 నెలలు ఉన్నది. ఈ రోజు నన్ను ఇబ్బంది పెట్టుకుని నన్ను ఇంతగానో ఇబ్బంది పెడుతున్నా. దయచేసి పత్రికా మిత్రులారా నాకు దయచేసి సాయం చేయండి. కేవలం నేను కేసీఆర్ గారి వెంట, కేటీఆర్ గారి వెంట, diwakar rao గారి వెంట, నడిపెల్లి విజితరావు గారి వెంట తిరిగినందుకు మాత్రమే నాకు ఈ శిక్షణ. ఇలాంటి నా విద్యార్థి నాయకులకు ఇంకెంతమందికి శిక్ష జరుగుతుంది ఒక్కసారి మీరు ఆలోచించండి. దయచేసి పత్రికా మిత్రులారా, దయచేసి మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా, నాకు తగు న్యాయం చేయండి ప్లీజ్. నాకు పోలీస్ ప్రొడక్షన్ తోటి నాకు హాని కూడా ఉంది. ఎందుకంటే దయచేసి గతంలో కూడా నేను చూసినా ఇట్లా జరగగానే అందరినీ వాళ్ళ మీద అక్రమంగా కేసు పెట్టి లక్షలపేట జైలుకో లేదా ఆదిలాబాద్ జైలుకో పంపించే సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవాళ లెఫ్ట్ చేసే పరిస్థితి కూడా ఉంది. నేను అందుకే నా కార్యకర్తలను కూడా నమ్ముకోకుండా కూడా నేను ఈరోజు నా కుటుంబ సభ్యులు నేను రావాలని కూడా నేను వేడు కూడా దయచేసి ప్రతి ఒక్కరికి దండం పెట్టి మరి వేడుకుంటున్నా, ప్లీజ్ దయచేసి నాకు న్యాయం చేయండి.